సైకిల్ ఇస్తానన్నా.
ఇద్దరికి ఇస్తాను సార్, అక్క చెల్లెలకి. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన దాకా ఇద్దరికి రాసుకున్నారు సార్. మళ్ళీ ఇప్పుడు మా అక్కకి ఇచ్చి నా పేరు మైనస్ చేయండి.
లేదు, నేను ఇస్తాను. దానికి ఎందుకు
దానికి ఎందుకు ఏడుస్తున్నా తల్లి? అన్ని
వీళ్ళకి ఇంకొక సైకిల్ ఇచ్చే తీసుకోమ్మా, ఇమీడియట్ ఇచ్చా. మీ ఆఫీస్ కాడ ఉంది కదా, వాడిని పిలుచుకొని పోయి ఇచ్చే ఇస్తారు, తీసుకోపోమ్మా. దానికి ఏం తల్లి ఏడుస్తాను, నాకు చెప్పినావు కదా. ఏడో
సార్ ఇంకో అన్న చెప్తాను కూడా తిడతారు సార్.
తిట్టాడా? ఎవరు వాడు తిట్టింది?
నేను ఇప్పుడు అక్క చెల్లెలకి ఇద్దరు అని చెప్తాను.
తెలియ తెలియకలే వాడికి తెలుసు.
పది మేడం మాట్లాడతారు, అందరికి ఇస్తారు.
పదండి.
ఓకే
ఆ బండ్ల కాడ ఎవరు వాళ్ళు నిలబడుకోండి, నిలబడుకోండి, నిలబడుకో. ఓకేనా? పట్టుకో, ఇందా పట్టుకోనా.
జే ఎం
పోరా, నీ లైఫ్ అంతా సక్సెస్.
ఉండండి, ఇట్లా పట్టుకోనా, ఇట్లా పట్టుకోనా, ఇది పట్టుకో.
రైట్ రా. ఏ వీడు భలే షార్ప్ ఉండడు వీడు.
ఇప్పుడు గ్రౌండ్ లో తొక్కాలా? వెరీ గుడ్, పట్టుకో ఈడ. ఒకసారి సెకండ్ ఇచ్చే ఎమ్మెల్యేకి.
సార్ సెకండ్ నేనా?
ఆల్ the best తల్లి, బాగా చదువుకోండి. ఏం రాదే? ఏమే అవునా?
వెరీ గుడ్. సైకిల్ సైకిల్ కనిపించలేదే?
Right, thank you, thank you, thank you, thank you. అమ్మా తొమ్మిది ఆ రోజు ఆడ అవునా?
తొమ్మిది జడ్పీ
ఓకే అమ్మా, ఆల్ the best తల్లి.
అట్లా ఈ సైకిల్ పాప ఇదే ఈ పక్క రండి నన్ను.
ఇంటికాడికి పోదా వచ్చా. అదే కేక్ వచ్చిందా?
కేక్ వచ్చేసింది. ఉండమన్నామని చెప్పండి స్వామి.
సరే, కేక్ కట్ చేసి ఆడికి వెళ్తాము. టీ ఆడికి వేడిగా తెప్పించే ఎంత ఆడికి పోయి వచ్చేస్తామా?
ఓపెన్ చేసిపోతాం.
పాప నేను వదిలేద్దాం సార్. ఈ పాప ఇందాక మాట్లాడింది, అన్నం ముందు వదిలేద్దాం.
అవునా?
నువ్వు ఏడు ఎత్తు నేనా?
రామ్మా.
మైక్ లో మాట్లాడిందా?
కాదు, సైకిల్ ఒకటి ఇవ్వాలంట, వాళ్ళ అక్కకి ఇచ్చినారంట, వాళ్ళకి ఇవ్వలేదంట.
ఏలే ఇప్పుడే ఇస్తాడులే ప్రకాష్ అని ఉన్నాడు చూడమ్మా. ఇప్పుడే సైకిల్ తెప్పించి వాళ్ళకి ఇచ్చారా? ఇస్తారు, తీసుకొని జాగ్రత్తగా వెళ్ళండి.
ప్రకాష్ అన్న సరే.
బాగా చదువుకోవాలా?
First class sir.
అన్నా ఈడ హైట్గా ఉండదు.
కాదు, ఇది మా డ్రైవరు సిఎంసి కాడ పెట్టినాము.
ఈ నిలబడనా?
సిఎంసిలో గేట్ ఎదురుగా అందరికీ కనిపించే మరి ఉండాలంట.
ఓకే. ఏ రైట్, ఇట్రా.
నీ డ్రైవరా?
డ్రామా ఇట్లా రా, సిఎంసీలో ఎదురుగా వాడు రూమ్ కూడా తీసుకున్నాడు. ఆడనే గ్రైండర్ డ్రామా షెడ్ కూడా తీసుకోవడం ఆడనే బండి పెట్టుకునే దానికి షెడ్ కూడా. డ్రామా ఇడికి ఇట్లా ఈ పక్కకి రన్నింగ్ జరగండి, అందరూ పడతారు.
దా
చూడు, నీకు అడ్వాన్స్ కూడా ఇచ్చినారు. రూమ్ ఉంది కదా, ఎప్పుడు వచ్చినా ఈ ప్రకాష్ వస్తాడు. ఆయన వచ్చినప్పుడు ఉండమ్మా, ప్రకాష్ వచ్చినప్పుడు ఎప్పుడు వచ్చినా సైకిల్ కనిపించా, ఈ బండి కనిపించాలా?
లోకేష్ బాబు కొంచెం కొంచెం వెనక్కి. హలో, లోకేష్ బాబు కనిపించే విధంగా
లోకేష్ బాబు కనిపించాలంట.
కొంచెం వెనక్కి.
రాబా, నేను వస్తుంది కదా బా, వచ్చేస్తాను బా.
నా పక్క వచ్చా, నా దగ్గర రా నువ్వు, పట్టుకోమ్మా.
డబ్బు కూడా.
రైట్ అమ్మా, ఆల్ the best తల్లి.
పోమ్మా. ఈ బండి అటు ముందుకు తీ.
బండి ఇచ్చే
మన ఊరికి మస్తాన్
అవన్నీ వదిలేవా,
చెట్టు ఉంది పుడి
ఇటు తిరిగమ్మా.
ఇప్పుడు ఇది నా బండి లేనా? ఇది నా వాళ్ళ నాన్న ఈ పొడుగా చాలు పొడి சொல்றேன்.
లేదా ఇస్తారు ఇస్తారు ఇస్తారు.
ముందు పక్క రే పదరా రే మన మంది మన బండి ఇది.
అదేలే అదేలే, ఓకేనా? రైట్ రైట్, ఓకే చేసే.
ఓకే.
వీడియో మన పార్టీ
అడిగే
యాడ కేక్
నేను ఇస్తాను, పదహైదు హోల్డ్ చేస్తున్నా కదా, నేను ఇస్తాను.
ఆ వేడ మేయర్ కూడా చూడు ఏడుందో.
ఏం బండి పెట్టుకుంటావు?
Tiffin centre.
Tiffin centre
దానికి కూడా ఏం ప్రయోజనం కూడా నేనే తీసాను చెప్పినాను.
తీసిస్తానంటివా? ఓకే, బాగా చేసుకో తల్లి. ఏమన్నా ఉంటే మళ్ళీ చెప్ప.
అన్నా ఇట్లా మనం వెళ్తాం.
ఏదే బండి. ఈరోజు మా ప్రియతమ నాయకుడు, మా యువ నాయకుడు, IT శాఖ మరియు విద్యాశాఖ మంత్రివర్యులైన శ్రీ నారా లోకేష్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మా చిత్తూరు పట్టణంలో అనేక మంది వ్యాపారస్తులకి, చిరు వ్యాపారస్తులకి తోపుడు బండ్లు, అలాగే మా పానీపూరి బండ్లు, ఇంకా యువతకి, పిల్లలు చదువుకునే వారికి మేము అప్పుడప్పుడు ఎక్కడ పోతే అక్కడ వాళ్ళు సైకిల్ కావాలని అడిగిన చిన్నారులకు అందరికీ దాదాపు నూట యాభై మందికి సైకిల్ ఇవ్వడం జరిగింది. అలాగే రెండు ఎలక్ట్రికల్ ఆటో ఇవి కూడా కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి వాళ్ళు ఇవ్వడం చాలా సంతోషకరం. అటువంటి గొప్ప నాయకుడు వెనక మేమందరూ కూడా నడవడం మా అదృష్టంగా భావిస్తూ నిండు నూరేళ్లు మా యువ నాయకుడు ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, అలాగే కాణిపాక వరసిద్ధ వినాయక స్వామి, కాళహస్తి మంజునాథేశ్వరుని ఆశీస్సులతో ఈ ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని నూరు నిండు నూరేళ్లు ఆయన పరిపాలించే విధంగా భగవంతుడి ఆశీస్సులు ఉండాలని మా చిత్తూరు నియోజకవర్గ ప్రజలందరి తరపున కోరుకుంటున్నాం.